హలో అండి, అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు మాజీ మంత్రి పుష్పలీల. రాజకీయాల్లో మహిళల గురించి, వారి పాత్ర గురించి నేను చాలా వరకు ఆలోచిస్తూ ఉంటాను. కానీ మహిళలు 50% ఉన్న మహిళలు మాత్రం ఇప్పుడు కూడా ఆ చైతన్యం రాలేదని నేను నమ్ముతున్నాను. మీరు నమ్ముతున్నారా? మరి నమ్మితే దానికి ఎక్కడో ఒక దగ్గర ఫుల్ స్టాప్ పెట్టాలా వద్దా? 75 సంవత్సరాలు అయిపోయింది, మనం ఇంకా ఎక్కడున్నాము? అసలు మనం ఎవరి కోసం ఉంటున్నాము? ఎలా బతుకుతున్నాము? మనల్ని మనం ప్రశ్నించుకోవాలా లేదా? అలానే నేనేదో ఫెమినిస్ట్ని కాదండి. నాకున్న చిన్న జీవితం అంటే నాకున్న అనుభవంలో నేను అతి చిన్న వయసులోనే రాజకీయాలకు వచ్చాను. అది పెళ్ళైనాక రాజకీయాలకు వచ్చాను. పెళ్ళయిన తర్వాత చదువుకున్నాను. 16 ఏళ్ళకి పెళ్ళయింది దాన్ని. అసలు జీవితం అంటే తెలియదు, రాజకీయం అంటే తెలియదు. రాజకీయంగా ఎవరు మాకు బ్యాక్ బోన్ లేరు, మా హిస్టరీ బ్యాక్ వెనకాల కూడా ఎవరు లేరు. అయినా కూడా ఒక రాజకీయాల్లో ఒక స్త్రీ యొక్క స్థానాన్ని నిలుపుకునే లెవెల్లో నేను చాలా కష్టపడి ఒక నాకంటూ ఒక ఉనికిని, ఒక పేరును, చరిత్రలో ఒక పేజీని పెట్టుకున్నాను. అలా నాలాగా చాలామంది రావాలని కోరుకుంటాను. ఒక పుష్పలీలగా ఉండాలని నాకు ఇష్టం ఉండదు. ఎంతోమంది పుష్పలీలలు రావాలి, నాలాగా ధైర్యంగా మాట్లాడగలగాలి, నాలాగా సమస్య వచ్చినప్పుడు ప్రశ్నించే విధంగా ఉండాలి. అంతేకాని చాలామంది అసలు ఏదో సర్దుకుపోయే తత్వం ఈ స్త్రీలకు సహజత్వం అనుకుంటున్నారు. కానీ తప్పండి, అదొకప్పుడు, ఇప్పుడు కాదు అనేది నా వాదన. ఎగ్జాంపుల్గా తీసుకుంటే మొనొక ఈ మధ్యలో సోషల్ మీడియాలు కానీ, రీల్స్ కానీ చాలా చాలా హార్ట్ టచ్ మాటలు ఉంటాయి. నిజంగా కొన్ని మనం చెప్పలేకపోతాం, కొంతమంది మాత్రం నేను చెప్పగలను. కానీ అందులో ఒక అమ్మాయి, నాకు పేరు కరెక్ట్గా తెలియదు కానీ రీల్స్లో చూశాను, ఆడవాళ్ళకి మనకు అసలు ఇల్లు ఉందా అని అడిగింది ఆ అమ్మాయి. 100% లేదు మనకి. ఎందుకంటే భర్త తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు అమ్మ నాన్న ఇల్లే మన ఇల్లు అనుకుంటాము, పెళ్ళైనాక భర్త ఇల్లు అనుకుంటాం, వృద్ధాప్యం వచ్చేసరికి పిల్లలు వాళ్ళ దాంట్లో ఉండి అది మొగుడి ఇల్లు లేకపోతే పిల్లల ఇల్లు నాకు ఉన్నా తప్ప మనకంటూ పర్సనల్గా ఇది మన ఇల్లు అని చెప్పుకునేది ఇటు రాజ్యాంగపరంగా సమాన అవకాశాలు ఉన్నా కూడా కోర్టులో న్యాయ వ్యవస్థలో కూడా 50% మహిళలకి ఎక్కడా, నేను ఈ మధ్యలో లీగల్ అడ్వైజర్స్ మాట్లాడుతున్నది నేను వింటున్నాను, అసలు స్త్రీకి ఎక్కడ కూడా అధికారం లేవు. భర్త ఆస్తి మీద కానీ, భర్త బతికున్నప్పుడు కానీ అలాంటి ఎలాంటి అవకాశాలు లేవు. కానీ వాళ్ళ పిల్లలకు ఉంటాయి, లేకపోతే తాత ముత్తాతలకు సంబంధించిన వాటిలో ఉన్నాయి. అలాగే ఆ దాంట్లో నేను చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది నిజంగా మనకి చాలా విషయాలు తెలియదండి, మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనకు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో కొంచెం కంపేర్ చేస్తే పెళ్ళికి పసుపు కుంకాల కిందికి ఆంధ్ర వాళ్ళు ఇస్తారండి. అమ్మాయికి ఆస్తులు ఇస్తారు, బంగారం ఇస్తారు. ఖచ్చితంగా వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళ సాంప్రదాయం ప్రకారంగా వాళ్ళ కల్చర్ అనుకుంటారేమో, ఆడపిల్లల లక్ష్మిగా వాళ్ళు భావిస్తారు, అవునన్నా కాదన్నా.
వాళ్ళకు వచ్చిన సంపాదన ఎంతైనా కూడా ఒక 25% తన ఆడబిడ్డ దాంట్లో తల్లిదండ్రులు రాస్తారు, లేకపోతే అన్నదమ్ములు కూడా ఇవ్వకుండా ఊరుకోరు. చాలా వరకు అదే జరుగుతుంది. మనకి తెలంగాణ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే అసలు మన దగ్గర ఏమి ఉండవు, ఆస్తులు ఉండవు, ఏమి ఉండవు, ఎక్కువ మంది పిల్లలు ఉంటాము. వాళ్ళకి ఎక్కువ మంది ఉన్నా కూడా సమాన ఆస్తులు పంపకాలు ఉంటాయి. కానీ మన దగ్గర ఏమి ఉండదు కాబట్టి మనం అసలు కట్న రూపంలో ఇవ్వలేము, పెళ్ళిళ్ళు చేయడమే కష్టం, చదివించడమే కష్టం. ఇలాంటి సమస్యలతో మనం స్త్రీ అనేదానికి చదువు అవసరం లేదు, ఒక వంటింటి కుందేలుగా ఉంటే చాలు, లేకపోతే భర్త అనేవాడు వాడు భోజనం పెట్టి పోషించగలిగితే చాలు అన్న ఫ్యామిలీస్కి పేరెంట్స్ పెళ్లి చేసిస్తారు తప్ప అక్కడున్న ఫెసిలిటీ మనకు లేదు. అక్కడున్న ఆస్తిని వాళ్ళు అమ్ముకోవడానికి కానీ వాళ్ళ పర్మిషన్ లేకుండా తీసుకోవడం అక్కడ ఉండదు. ఇక్కడ మాత్రం ఖచ్చితంగా పేరెంట్స్ ఏమి ఇవ్వకపోయినా, తల్లిదండ్రులు ఇవ్వాలనున్నా, పేరెంట్స్ ఇవ్వాలన్నా తల్లిదండ్రులకు ఇవ్వనివ్వకుండా కొడుకులు అనేవాళ్ళు లేకపోతే వాళ్ళకున్న ఆ కొద్దిని కూడా బిడ్డకి ఇవ్వడానికి ఎవరు ఉండరు. ఇది ఆస్తి పంపకాల్లో ఉన్న వివాదాలు. సరే, దీని మీద ఒక కోణంలో మాట్లాడితే నిజంగా ఇల్లు లేదు మనకి. భర్త చనిపోయిన తర్వాత తదనంతరం మనకు చట్టం లోపల వెసులుబాటు ఉంది. అది ఆయన ఎంప్లాయ్ అయితే ఆయన దాంట్లో పెన్షన్లో 50% ఉంటుంది తప్ప, అది వ్యవసాయదారుడో లేకపోతే ఇంకేదో బిజినెస్ మ్యాన్ ఉంటే మాత్రం ఆవిడకి తెలిసిన బిజినెస్లు కొన్ని ఉండొచ్చు, తెలియని బిజినెస్లు చాలా ఉండొచ్చు. సో నీకెందుకు నీకు అన్ని కావాల్సింది తెచ్చిస్తున్నాను కదా అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే జీవితాన్ని నడుపుతున్న మహిళలు చాలామంది ఉన్నారు. పోతే రాజకీయ చైతన్యం మనలో కొరవడింది. ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో నాకున్న ఈ రాజకీయ అనుభవంలో నేను చదువుకున్న చదువు అంటే నేను పెళ్ళైనాక చదువుకున్నాను కాబట్టి ఒక 10th class supplementary కట్టిన అమ్మాయిని చదువు అనే వివక్ష, చదువు అనేది లేకపోవడం వల్ల అనేక విధంగా నేను సఫర్ అయ్యాను, అది ఇంట్లో నుంచి బయట సమాజంతో. ఆ తర్వాత నాకు అనిపించింది నాకు ఇష్టం లేని చదువే నాకు రేపొద్దున పనికొస్తుందని కచ్చతో కసితో చదువుకున్నాను. అసలు నేను ఊహించగలను, నాకు ఇప్పటికి కూడా నేను ఎంఏ ఎంఫిల్ అనో లేకపోతే నేను లెక్చరర్ అనో లేకపోతే ఇప్పటికి నేను రాసుకోవాలంటే నాకే కొంచెం ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే నేను చదివాను అంత, అసలు నేను ఎప్పుడో బ్యాక్ బెంచ్ స్టూడెంట్ని, చదవంటే ఇష్టం లేని దాన్ని అలాంటివి చదివేశాను. ఎందుకు చదివాను అంటే ఈరోజు నీకెంత ఆస్తుందని ఎవరు అడగరు మనని, నువ్వు ఏం చదువుకున్నావు అని అడుగుతారు. అది మగపిల్లడికి అవసరం ఉన్నా లేకపోయినా ప్రాబ్లం లేదు, కానీ ఆడపిల్లకి మాత్రం ఖచ్చితంగా తల్లిదండ్రులు ఖచ్చితంగా గ్రాడ్యుయేషన్ చదివించాలి, వాళ్ళని వాళ్ళ కళ్ళ మీద వాళ్ళు నిలబడే లెవెల్లో ఒక సర్టిఫికెట్ని ఇచ్చి పెళ్లి చేయమనేది నేను ఎప్పుడు ఫస్ట్ నుంచి చెప్పాను. నా ఫ్యామిలీలో కూడా నేను అలాగే ఇచ్చాను. కట్నం ఇవ్వడం అనేది ఖచ్చితం కాదు, ఇవ్వడం తీసుకోవడం నేరమైన చట్టంలో ఉన్నా కూడా ఈ రకంగా చదివించిన స్త్రీలు అమ్మ నాన్నలు కూడా దానికి ఎంకరేజ్ చేయకూడదు. కట్నం ఇవ్వమని ఖచ్చితంగా చెప్పే పేరెంట్స్ ఉండాలి, అలాగే తీసుకోనండి. అలాగే రాజకీయంగా నేను ఇన్ని రోజుల నా ఎక్స్పీరియన్స్ అంటే నేను ఎప్పుడో ఇబ్రాహీంపట్నంలో మా అమ్మగారు కవాడిగూడ సికింద్రాబాద్ నా పుట్టిల్లు, కానీ మేము 8 మంది సంతానంలో నేను ఒక్కదాన్ని మాత్రమే. ఎప్పుడు మీరు చాలామంది హిస్టరీలు చూడండి, తండ్రి కూతురికి తండ్రితో చనువు ఎక్కువ ఉంటుంది, కొడుకుకు తల్లితో చనువు ఎక్కువ ఉంటుంది. కానీ ఎవరైతే ఎక్కువ టైం తండ్రితో స్పెండ్ చేస్తారో, మీరు ఇందిరాగాంధీని చూడండి, చాలామంది సెలబ్రిటీస్ని చూడండి, ఎవరెవరిని చూసినా కూడా వాళ్ళు ఎక్కువ టైం తండ్రితో స్పెండ్ చేస్తారు. ఎప్పుడైతే తండ్రితో స్పెండ్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళకి క్లోజ్నెస్ ఎక్కువగా ఉండడం, అంటే జెండర్ డిఫరెన్స్ వల్ల అఫెక్షన్ కూడా ఉంటుంది కాబట్టి తండ్రితో ఎక్కువగా మూవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, తల్లితో అంతగా షేర్ చేసుకోవడానికి లేదు. సో ఎప్పుడైతే బయట సమాజాన్ని తండ్రితో చూడగలిగిన స్త్రీలు సక్సెస్ఫుల్ రేట్లో ఉన్నారు. అది బిజినెస్ అనుకోండి, entrepreneurship అనుకోండి, లేకపోతే రాజకీయం అనుకోండి, ఒక రకంగా బయట సమాజాన్ని కొంత చూపించగలుగుతాడు తండ్రి. అందువల్ల మనోధైర్యం వస్తుంది, నిబ్బరం వస్తుంది. కనీసం మాట్లాడకపోయినా సమాజాన్ని దగ్గరగా గమనిస్తాం. కాబట్టి ఎవరైతే తండ్రులు ఎక్కువ కూతుర్లతో ఉన్న వాళ్ళు సమాజానిలో పిల్లల్ని అంటే కొడుకులతో పాటుగా ఎక్కువ టైం కూతుర్లతో ఉండేవాళ్ళు సమాజంలో ఎక్కువ ఈ రోజున్న పరిస్థితుల్లో ఎక్కువగా పంపించాలి. ఈ రోజున్న వ్యవస్థలో రాజకీయాల్లో స్త్రీ పాత్ర లేకపోవడమే మనకు 33% ఆ రోజు రాజకీయ వ్యవస్థలో congress party ఇచ్చే 33% రిజర్వేషన్ మనకు స్థానిక సంస్థలో ఉందన్నారు. ఇప్పటి వరకు ఆ 33% అనేది నాకు ఎక్కడా కనిపించలేదండి. నా జీవితంలో నేను చూసింది ఇటు అసెంబ్లీలో కనపడలేదు, అటు పార్లమెంట్లో కనపడలేదు. ఒకవేళ వచ్చిన వారసత్వ రాజకీయాలు ఎలా మనం వస్తుంది, లేకపోతే వాళ్ళ కూతుర్లన్నీ వస్తారు, లేకపోతే ఒక ఇండస్ట్రియలిస్ట్ వాడు వాళ్ళ ఇండస్ట్రీని కాపాడు కోసం వచ్చిన వాళ్ళు ఉంటారు. కానీ ఎవరు బ్యాక్గ్రౌండ్ లేకుండా పొలిటికల్గా ఎవరు కూడా లేని వాళ్ళు, నాలాంటి వాళ్ళు చాలా టిప్స్ మీద ఉంటారు. సో ఒక పక్కన కుటుంబ వ్యవస్థను చూస్తూ, పిల్లల్ని చూసుకుంటూ, ఫ్యామిలీ వ్యవస్థలో ఎలాంటి ఇబ్బంది లేకుండా, వాళ్ళ ఎడ్యుకేషన్కి ఇబ్బంది లేకుండా, టైంను అందరికీ ఉండేది 24 గంటలే కదా. ఆ 24 గంటల్లో నా శక్తి మేరకు, అంటే ఇప్పుడున్న వాళ్ళు నాకు తెలుస్తుంది కదా, ఇప్పుడు కూడా నాతో పాటు పోటీ పడి పనిచేసే వాళ్ళు నాకు ఇంతవరకు కనపడలేదు. ఎందుకంటే నేను ఎన్ని గంటలన్నా పని చేయగలను, ఎంత ఓపికగానన్నా ఉండగలను, ఇవన్నీ కూడా ఒక స్త్రీలో సహజంగా ఉంటాయి. కానీ బయట సమాజాన్ని చదివితే నిజంగా చాలా లాభం అండి. ఎప్పుడు స్త్రీ అంటే భర్త అంటే తండ్రి దగ్గర పెంచిన తర్వాత ఒక బాగా డబ్బున్న వాళ్ళు కోడల్ని తెచ్చుకుంటే బాగా పేదమ్మాయిని చేసుకోవాలని, కూతుర్నికి ఇస్తే డబ్బున్న వాడికి ఇవ్వాలి అంటారు. కానీ నా లైఫ్లో అది రివర్స్ అయ్యింది. నేను డబ్బున్న ఫ్యామిలీ నుంచి మిడిల్ క్లాస్ లైఫ్కి వెళ్ళిపోయాను. సో ఆర్థికంగా వ్యత్యాసాలు, ఆర్థికమైన ఇబ్బందులు నన్ను లైఫ్లో చాలా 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 ఇబ్బందులు పెట్టాయి. అందువల్ల డబ్బు అనేది ప్రధానము ఒకటి. ఏదైనా కూడా నేను మా నాన్నగారితో తిరిగిన ఆ బయటికి వెళ్ళిన తత్వం వల్ల నేను ప్రతిదీ అంటే భయం అనేది లేకుండా, జంకు అనేది లేకుండా ఎవరితోన్నా మాట్లాడగలను, ఎక్కడికైనా వెళ్ళగలను అనేది మా తండ్రి గారు మల్లేశం గారు కవాడిగూడలో ఒక వ్యాపారవేత్త.
వారిలో నేను రెండో కూతురుగా ఉన్నప్పుడు నన్ను ఆయన అన్ని రంగాల్లోకి తీసుకువెళ్ళాడు. అంటే అది ఆటోమొబైల్ ఫీల్డ్లో మా నాన్నగారు contractor, railway contractor, civil contractor, ప్రతిదీ పక్కన ఒక అబ్బాయిలాగా నన్ను తీసుకొని వెళ్ళడం వల్ల ప్రతిదీ నాకు టచ్ ఉందండి. అంటే నాకు ఇది మగపిల్లల పని, ఇది ఆడపిల్లల పని అది ఎవరైనా అంటే మాత్రం నాకు విపరీతంగా కోపం వస్తుంది. అలాగే ఈరోజు మనం ఫైట్ చేయాలి. దేని మీద ఫైట్ చేయాలి? ఇంట్లో ఫైట్ చేయాలి, సమాజంతో ఫైట్ చేయాలి, వ్యవస్థతో ఫైట్ చేయాలి. ఈ సాంప్రదాయాలు, కట్టుబాట్లు అనేది ఒక స్త్రీ మీదనే ఆపాదిస్తున్న దాని మీద ఫైట్ చేయాలి. కానీ ఫైట్ చేయడానికి ఎంతమంది స్త్రీలు వస్తారో నాకు చెప్పండి. ఈ రోజున్న ఆర్థిక వ్యవస్థలో ఒక ఇతర దేశాల్లో ఉన్న పాశ్చాత్య దేశాలు అంటే డెవలప్డ్ అయిన దేశాల లోపల ఒక స్త్రీ తన పెళ్ళి కంటే ముందు పేరెంట్స్ చదివించిన చదువును తను కెరియర్ని అలాగే కంటిన్యూ చేస్తుంది వేరే దేశాల లోపల, అంటే డెవలప్డ్ కంట్రీలు. కానీ ఇక్కడ కష్టపడి తల్లిదండ్రులు నేను చదవలేదు, నా కూతురు చదవాలి, తను ఒక పొజిషన్ రావాలని వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా సరే ఆడపిల్లను ఈ పోటీ ప్రపంచంలో బతకగలిగే స్తోమత చేయాలని చాలా కష్టపడి పెళ్లి చేసినప్పటికీ కొంతమంది వాళ్ళ ఫ్యామిలీ ఇబ్బంది వల్ల నాకు ఇష్టం లేదు నా భార్య బయటికి పోవడం అని కొంతమంది ఆపేయడం, కొంతమంది ఏమో అసలు చదివిన చదువు కూడా అసలు చదువుకున్న వాళ్ళకంటే కూడా అసహ్యంగా వాళ్ళు వాళ్ళు మర్చిపోతున్నారు, వాళ్ళ ఉనికిని మర్చిపోతున్నారు. ఏదో ఇంట్లో ఫ్రిడ్జో గోడకున్న వస్తువులు వాచ్ లాగానో అలా ఉంటున్నారు తప్ప వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళ పేరెంట్స్ ఏం చదివించారు, అది వాళ్ళ ఆశయాలు ఏముండే, దాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్ళి ముందు తరాలుగా వాళ్ళకి రోల్ మోడల్గా ఉండాలన్న ఆశయాన్ని కూడా వాళ్ళు చంపేసుకుంటున్నారు. దానికి అనేకమైన కారణాలు. ఒకటి డిపెండెంట్, ఆర్థికమైన డిపెండెంట్ ఉండడమే దీనికి పెద్ద ప్రధానమైన కారణం. ఎందుకంటే భర్త ఇచ్చి దాంట్లో బాగా డబ్బులు ఉన్నవాళ్ళు నాకు ఎందుకులే డబ్బు ఉన్న తిందాంలే అనుకుని ఉన్న లావిష్ ఏం చేసే వాళ్ళ పర్సంటేజ్ 25% కాదు 10% కూడా ఉండదు. కానీ ఎక్కువ పర్సంటేజ్ మిడిల్ క్లాస్ వాళ్ళమే మనం. ఈ మిడిల్ క్లాస్ వ్యవస్థ లోపల ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఎలా ఉండాలి, ఉన్న జీతంలో ఎలా బతకాలి, మళ్ళీ సమాజంలో పోటీ ప్రపంచంలో ఎలా బతకగలగాలి అని అంటే చాలా స్ట్రగుల్ లైఫ్ని ఫేస్ చేయాల్సి వస్తుంది మనం. సో దాంట్లో నుంచి ఈరోజు ఆడపిల్లల్ని చదివించి బయట సమాజానికి ఒక పురుషుడితో సమానంగా పంపిస్తే ఈ సమాజం లోపల ఎన్నో రకాల అవమానాలు, ఆ అవమానాలు తట్టుకునే శక్తి చాలా తక్కువ మందికే ఉంటుంది. ఒకటి, మగవాడైతే రాజకీయంలో ఎన్నిసార్లు, నేను నా రాజకీయం ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక ఇంట్లో ఒక రాజకీయ నాయకుడు ఒక పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయాడు అనుకుందాం. వాళ్ళు బాగా ఆస్తిపరులు అనుకుందామండి, వాళ్ళు నిలదొక్కుకోగలరు. రెండోసారి ఆయన పోటీ చేస్తానంటే వాళ్ళ ఇంట్లో ఉన్న వారసులు కానీ ఇంట్లో భార్య కానీ దానికి అభ్యంతరాలు పెట్టరు. కానీ ఒక స్త్రీ రాజకీయంలో వచ్చిన తర్వాత ఆవిడ ఒకసారి గెలిస్తే గెలిచిన దాంతో బెనిఫిట్ తీసుకుంటారు కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ పేరు చెప్పుకుంటారు. కానీ రెండోసారి ఆమె అంటే ఓడిపోయిన తర్వాత మళ్ళీ కంటెస్ట్ చేస్తానంటే ఫ్యామిలీ మెంబర్సే ఎంకరేజ్ చేయరండి. ఇది రాజకీయాల్లో జరిగే దౌర్భాగ్యం. అంటే మగవాడు 10 సార్లు ఓడిపోయినా ఇంట్లో ఆస్తిని కరిగించినా అతను సంపాదించిన సంపో వాళ్ళ తాత ఆస్తులను కరగబెట్టుకున్నా పర్వాలేదంటారు. కానీ భార్య మాత్రం రెండోసారి రాజకీయాల్లో ఉండాలంటే నీకు రాజకీయం అవసరమా, ఏదో అప్పుడు అవకాశం వచ్చింది మూసుకొని గమ్మునుండు అనేవాళ్ళే ఉంటారు. సో ఇలా అనమాట. అంటే వాళ్ళకు స్వార్థంగా ఒక స్త్రీను రాజకీయంగా లబ్ధి కోసమనో వాళ్ళకి ఏదైనా బెనిఫిట్ అవుతాం కోసమనే రాజకీయాలు వాడుకున్న వాళ్ళ సంఖ్య ఈరోజు చాలా ఎక్కువ మంది కనపడుతుంది. మళ్ళీ రాజకీయాల్లో చూసినా కూడా మీకు ఆంధ్ర తెలంగాణలో మళ్ళీ డిఫరెన్సియేషన్ అండి. ఎలా అంటే రాజకీయంలో మీరు చూడండి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలు ఏ ఉద్యమంలో అయినా ముందుంటారు. అది సారా ఉద్యమం అవ్వండి, లేకపోతే రాజకీయాల్లో ఏ ఉద్యమాల్లో చూసినా చాలా ఎక్కువ మంది ఉంటారు. కానీ ఇక్కడ మన తెలంగాణలో మీరు టిప్స్ మీద లెక్క పెట్టవచ్చు ఉద్యమ నాయకురాల్ని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఉన్న నాయకులు కానీ చరిత్రలో ఉన్న వాళ్ళు కనుక చూస్తే ఒక్కరొక్కరుగానే ఉన్నారు. ఆ ఒక్కరు కూడా చాలా కష్టంగా వాళ్ళ జీవితంలో చర్మాంక దశలో వాళ్ళు చాలా బాధలు పడి, అవమానాలు పడి, అసలు ఎంత అంటే అసలు చాలా ఘోరమైన పరిస్థితుల్లో వాళ్ళ జీవితాన్ని ముగించిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఎవరో కొంతమంది నిలదొక్కుకొని వాళ్ళకు వాళ్ళుగా కొంచెం ఉండి ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళు, అంటే ఒక పక్కన మగవాడైతే బిజినెస్ చేస్తాడు, రాజకీయము చేస్తాడు. కానీ స్త్రీకి అది ఉండదండి. ఉన్న సమయాన్ని ఫ్యామిలీకే ప్రయారిటీ ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది, పిల్లల్ని చూడాల్సి వస్తుంది. మనం కొంచెం సమయాన్ని మాత్రమే మనం బయటికి ఇవ్వడానికి ఇటు ఇంటి వాళ్ళు పర్మిషన్ ఇస్తారు, మన కాన్షియస్ కూడా ఒప్పుకోదు. సో దీనివల్ల మనకు ప్రధానం ఏంటి, కుటుంబం. కుటుంబంలో మన పిల్లలు ప్రధానంగా అనుకుంటాం కాబట్టి మగవాడికి అది ఉండదు. ఒకసారి బయటికి వెళ్ళిపోయాడంటే అది రాజకీయమే అవనివ్వండి, బిజినెసే అవనివ్వండి, వాడు సక్సెస్ అవుతాడు. సో ఈరోజు నేను మీ ఉమెన్ టుడే ఛానల్కి నేను చెప్పొచ్చేది ఏంటంటే, అసలు మనం నిద్రావస్థలో ఉన్నామండి మహిళలమందరం. కళ్ళు తెరవండి, లేవండి. మీరు అసలు ఉన్నారా, జీవచ్చలాగా బతుకుతున్నారా? ఇక కొంతమంది ఉంటారు, వాళ్ళకి బాగా డబ్బులు ఉంటాయి, వాళ్ళు కిట్టి పార్టీస్ అండి వాళ్ళకి. ఈ సమాజంలో, ఈ దేశంలో మన పాత్ర ఏంటి, మనం ఈ దేశానికి ఏమి ఇచ్చాము అనేది పక్కన పెడితే పెద్ద డైలాగ్ అయిపోద్దేమో. కనీసం నీ ముందు కనపడిన వాళ్ళకి సహాయం చేయాలి, తోటి వారిని ఆదుకోవాలి. ఒక స్త్రీకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఆ సొసైటీలో ఉన్న వాళ్ళన్నా కూడా ఒక సంఘటితంగా వెళ్ళి ఎదుర్కోవాలన్న కాన్షియస్ ఉండదండి. అమ్మో నాకేమొచ్చింది, నేనెందుకు వెళ్ళాలి, నాకు అవసరమా ఈ రాజకీయాలంటే, చిచ్చిచ్చి రాజకీయ నాయకురాలంటే అసహ్యం, వాళ్ళ క్యారెక్టర్స్ మంచిది కాదు, ఉద్యోగాలు చేసే వాళ్ళ క్యారెక్టర్స్ మంచిది కాదని ఒక స్త్రీ అనడం చాలా బాధాకరమైన విషయం. ఒక మగవాడు దాన్ని పట్టించుకోకుండా బయటకు వచ్చినా విని వదిలేస్తాడేమో, కానీ ఒక స్త్రీ ఇంట్లో నుంచి మొదలుపెట్టిందంటే మళ్ళీ రాత్రి పడుకునేంత వరకు ప్రతి మూమెంట్ ఇంటి వాళ్ళకంటే ఎక్కువగా అబ్జర్వ్ చేసే సమాజం ఉంది మనకి. సో దానికి ప్రతి వాళ్ళకి మనం సర్టిఫికెట్ చూసుకొని ఇవ్వాల్సిన అవసరం లేదండి. నేను చెప్తున్నాను కదా, రెండు చెవులు ఇచ్చారు దేవుడు. ఆ రెండు చెవుల్లో ఒకటి వినాలి, ఒకటి వదిలేయాలి. నీకు ఏదైనా సరే ఒక పిల్లినైనా ఒక రూమ్లో వేసి బాధలు ఎక్కువ కొట్టారనుకోండి, అది తట్టుకోలేని శక్తి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అది పిల్లి అయినా పులిలాగా విజృంభిస్తుంది కదా. మరి అలాంటప్పుడు మనిషి అయినా మనకెందుకండి నిస్సత్తుగా బతుకుతున్నాము? ఎందుకు బతుకుతున్నాము? అసలు నువ్వు ఏం సాధించావు? ఒక బిడ్డగా ఉన్నంత వరకు నువ్వు కొంచెం నీ స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నావు. కానీ ఒక భార్యగా అయినప్పుడు అసలు నీ గుండెల మీద చెయ్యేసుకొని నువ్వు పడుకునేటప్పుడు ఒకసారి నీ అంతరాత్మలో అనుకో, నేను నిజంగా ఎవరి కోసం బతుకుతున్నాను, నాకు వచ్చిన సమయం ఎంత, నేను ఏం సుఖపడుతున్నాను, నేను ఏ రకంగా ఇంకోళ్ళకి సంతోషాన్ని ఇవ్వగలుగుతున్నాను, ఎంత సమయాన్ని నేను సమాజానికి ఇవ్వగలుగుతున్నాను, ఈ సమాజంలో నాలాగే ఇంకో స్త్రీకి ఎదుగుదలకో లేకపోతే ఒక ఎడ్యుకేషన్కో లేదా నాకు అన్యాయానికి ఎదుర్కొనే దాంట్లో నా పాత్ర ఎంత ఉందనేది మీరు అనుకుంటే చాలా మనము ఎక్కడో ఉంటామండి. చాలా ఎవరినెవరినో అనుకోని అవసరం లేదు, మన అంతరాత్మనే మనకు సాక్షి. అంటే నీ వరకు ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఈ సమాజానికి కళ్ళు లేవా, నాకు ఇదయింది, మీరు రారా పట్టించుకోరా అని ఆయన మహిళని చూస్తే నాకు ఒక్కోసారి కోపం వస్తుంది, అసహ్యం కూడా వేస్తుంది నాకు. ఎందుకంటే వాళ్ళకు అడిగే రైట్ లేదంటాను నేను. ముందు నువ్వు సమాజంలో సొంతంగా బయటకు వచ్చి సమాజంలో జరుగుతున్న సబ్జెక్టుల మీద మాట్లాడే దాని మీద ఒక స్త్రీకి ఏదన్నా రేప్ జరిగినప్పుడు, ఒక అమ్మాయికి ఏదైనా రేప్ జరిగో, చిన్న అమ్మాయికి జరిగిన, అది కులాలకు మతాలకు అతీతంగా స్త్రీ స్త్రీనే, అది గుర్తుపెట్టుకోండి. కానీ నా స్త్రీకి నా ఇంటి బిడ్డ కాలేదు, నా ఆడబిడ్డలకు కాలేదు, నా ఇంట్లోకి ఏం కాలేదు అనుకునే ఆడవాళ్ళు మూర్ఖత్వంగా ఉండడం వల్లనే ఈరోజు ఒక స్త్రీ ఒక స్త్రీ కలవలేకపోతుంది. మగవాళ్ళు రాత్రి అంటే ఉదయం అంతా వాడు వివిధ పార్టీలో ఉన్న రాజకీయంగా చూశాను నేను, అన్ని పార్టీల్లో వాళ్ళు ఉంటారు, రాత్రి వాళ్ళు బయటలో ఉంటారు, వాడొక పార్టీ ఉంటాడు, వీడొక పార్టీ ఉంటారు, కానీ వాళ్ళలో ఐక్యమత్యం ఉంటుంది. మన స్త్రీలలో మాత్రం అది లేదు తల్లి. ఒకవేళ వచ్చిన భయం, ఆ భయంతో పుడతాము, భయంలోనే చస్తాము అంతే. ఎందుకు భయం? నువ్వు ఆడపిల్లగా పుట్టాలని మీ అమ్మని అడిగి పుట్టావా? అడిగి పుట్టామా మనం? ఆడపిల్లగా పుట్టాము కాబట్టి ఇవన్నీ భరించాలని, లేదా ఆడపిల్ల ఇలాగే ఉండాలమ్మా అని అమ్మ చెప్పినా ఈ రోజులలో ఊరుకోకూడదు. నన్ను అడిగితే అంత అసలు రెబల్గా మారగలిగితేనే ఈ సమాజంలో బయటకు తిరగలమ్మా. లేకపోతే సర్దుకుంటాను, లేకపోతే ముసుగేసుకొని ఉంటాను, లేకపోతే నేను అబ్బా నాకు ఇష్టం ఉన్నా కూడా నేను చేయలేను అనేది మాత్రం చేయకండి. కొన్ని చిన్న చిన్నవండి, చిన్న చిన్న కోరికలండి మీకోసం మీరు స్పెండ్ చేసుకోకపోతే అసలు నన్ను అడిగితే బతికినా వేస్టే నా దృష్టిలో. నేనైతే చాలా ఈ విషయంలో నన్ను అందరూ రౌడీ అనుకుంటారు, మా ఇంట్లో వాళ్ళు వ్యతిరేకిస్తారు, ఫ్యామిలీ మెంబర్స్ వ్యతిరేకిస్తారు, అందరైనా కూడా నేను నిర్ణయం చేసుకున్నాను. ఎందుకంటే నాకు నచ్చిన టైం, ఫర్ ఎగ్జాంపుల్ పెద్దది ఏమీ లేకపోయినా చిన్నవండి, ఒక భర్త నుంచి ఏం కోరుకుంటామండి? తిన్నావా అని అడిగే భర్త కావాలని కోరుకుంటాం. మనకి లక్షల కోట్లు లేకపోయినా, ఆర్థిక పరిస్థితి లేకపోయినా, భర్త ఏది తెచ్చినా సర్దుపోయే స్వభావం స్త్రీలో ఉన్నప్పుడు ఆ స్త్రీకి ఏం కోరుకుంటుందంటే ఒక ప్రేమ, అభిమానం. అది కూడా పట్టించని మగ పురుషులు ఉన్నారండి ఇప్పటికి కూడా. ఏదో ఆమె డ్యూటీ అంతే, పిల్లల్ని పుట్టిస్తే కూడా ఆమె డ్యూటీ, నువ్వు కన్నావు కాబట్టి నువ్వే చూసుకో, నాది డ్యూటీ కాదని మగ సంతాలు ఉన్నారు. ఇలాంటి అన్నిటి కూడా పక్కన పెట్టాలంటే ప్రశ్నించడం మొదలుపెట్టండి.
రాజకీయాలే కాదు, ప్రతి అంశంలో మీరు ఏం చేస్తున్నారు, మీ ఆలోచన ఎక్కడుంది, మీకు ఏది ఇష్టం ఉందో అది చేయండి. మీకు ఇష్టం వచ్చింది ఏది, ఒక పాట అంటారా, ఒక ఫ్రెండ్ అంటారా, ఒక సినిమా అంటారా, ఒక మీకు నచ్చిన ఆర్ట్ అంటారా, లేకపోతే ఒక ఎగ్జిబిషన్ పెడతారా, మీకు ఇష్టమైంది ఏదైనా. అది బయటకు వెళ్ళాలని ఏం రూల్ లేదండి. కానీ ఎక్కడో ఒక దగ్గర లింక్ ఉండాలి సమాజంతో. మీరు ఒక ఆర్ట్ వేశారనుకోండి, అందులో మీ భావాలను వ్యక్తీకరించగలగాలి, మీ ఫీలింగ్స్ని షేర్ చేయగలగాలి. అది చేయనప్పుడు ఎందుకండి? సో ఈరోజు స్త్రీల పాత్ర, స్త్రీలు ఏ వేస్ట్, స్త్రీలకు బుర్ర ఉండదు, స్త్రీలకు మేం చెప్తేనే నా పెళ్ళం నా మాట వినాలి, నేను చెప్తేనే వినాలి అనే లెవెల్లో ఉండే సమాజం నుంచి మీరు మనిషే, మీకు ఆలోచన ఉంది, మీరు ఆలోచించండి. మీకు ఏదన్నా చెప్పాలనుకున్నప్పుడు మీరు ఇంట్లో నుంచే ప్రొటెస్ట్ చేయండి ఫస్ట్. నాకు ఇది నచ్చలేదు, నాకు ఇది నచ్చటం నా కరెక్ట్గా అనిపించలేదు అని మీరు ఎప్పటిదాకా ప్రశ్నించరో అప్పటి వరకు ఈ ప్రెషర్లకు మీరు మానసికంగా శారీరకంగా చాలా నష్టపోతారు. ఇప్పుడు ఒక రచనల ద్వారా ఒక రచయిత్రి తన రచనలు ఎన్ని మాట్లాడినా కూడా తీరా చూస్తే నేను చాలామంది క్లోజ్గా చూశానండి. అసలు ఆవిడ రాసే రచనలకి వాళ్ళు ఉండే స్థితికి వాళ్ళు స్త్రీ స్వేచ్ఛ గురించి చాలా రాస్తారండి, ఇలా ఉండాలి అలా ఉండాలి. కానీ తీరా చూస్తే వాళ్ళు భర్త పర్మిషన్ లేకపోతే ఒక అడుగు కూడా ముందుకు వేయరండి. అలాంటి తల్లులు ఉన్నారు, మహా తల్లులు. సో ఇవన్నీ కాదు, స్త్రీ నీకు ఒక ఆలోచన ఉంది, నువ్వు 50% మహిళల మనం ఏ ఫీల్డ్లో ఉన్నా ఒక సంఘటితం అవుదాము, ఆలోచనలు షేర్ చేసుకుందాము, మన కోసం ఒకరోజు పెట్టుకుందాం. అది ఏ రూపంలో కలుద్దామా, ఎలా కలుద్దామా, మనం కలుసుకుంటూనే ఈ రాజకీయ వ్యవస్థ మీద ఒక యుద్ధాన్ని కూడా ప్రకటించవలసిన సమయం ఆసన్నమైంది. ఎక్కడో మగవాడు చేసిన రాజకీయం కంటే ఒక స్త్రీ చేసిన రాజకీయాలు చాలా సక్సెస్ అవుతాయని నమ్ముతున్నాను. ముఖ్యంగా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇండియాలో ఉన్నాను కాబట్టి, ఒక లెక్చరర్గా ఉన్నాను కాబట్టి, ఇంకా రాజకీయాలలో మహిళల పాత్ర రావాలి, 100% సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much.